సంఘం అనేది క్రీస్తు యేసు యొక్క శరీరం. ఈ శరీరం అనబడిన సంఘమునకు యేసు క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు. ఒకప్పుడు అడవి ఒలీవ కొమ్మ అనబడిన లోకంలో మనం అంటు కట్టబడ్డాం. ఐగుప్తు అనబడిన ఆచారాలతో మనం అంటు కట్టబడ్డాం. లోక సంబంధమైన అనేక సంగతులతో మనం అంటు కట్టబడ్డాం. కానీ నిజమైన ద్రాక్షావల్లిగా పిలువబడిన యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం మొదటి వచనంలో యేసయ్య అన్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, I am the true vine, మీరు నా ద్రాక్ష తీగలు, నాతో అంటుకట్టబడితేనే గాని మీరు ఫలింపరు. ద్రాక్షావల్లితో అంటుకట్టబడితేనే కానీ తీగ ఎలాగూ ఫలించదో మీరును అలాగే ఫలించరు. నాయందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టం అడుగుడి. నాయందు మీరు నిలిచి ఉండిన ఎడల మీరు బహుగా ఫలించెదరు. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమ పరచబడును అని యేసయ్య అన్నాడు. అమ్మా, అడవి ఒలీవ చెట్టు వంటి ఈ లోకము నుంచి అడవి ఒలీవ చెట్టైన ఐగుప్తు అనబడిన మన పాత జీవితం నుంచి యేసు క్రీస్తు రక్తము వలన మనము వేరు చేయబడ్డాం. యేసు క్రీస్తు శిలువ కార్యం వలన మనం వేరు చేయబడ్డాం. వేరు చేయబడిన మనం సంఘమనబడిన అందమైన ఉద్యానవనములో క్రీస్తు యేసును బట్టి నాటబడ్డాం. నాటబడిన మనలో ఐగుప్తు అనబడిన ఆచారాలు, అడవి ఒలీవ చెట్టులో ఉన్నటువంటి నిస్సారమైన జీవితం ఉండడానికి వీల్లేదు. క్రీస్తులో ఉన్న మనం దేవునిలో ఉన్న సమస్త సారాన్ని దినదినము దినదినము అనుభవించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటు కట్టబడ్డ కొమ్మ ఎప్పుడూ ఎండిపోదు. అతడు నీటి కాలువల యొరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని దేవుని వాక్యంలో రాయబడింది కదా. మన జీవితాలు నిస్సారంగా మార్చబడడానికి దేవుడు నాటినటువంటి ఆ తోటలో దేవుడు కోరుకున్న స్థితిలో మనము అంటుకట్టబడి ఉండకపోవడమే కారణం. ఈరోజు దేవుని సేవకునిగా దైవజనులు ప్రవక్త ప్రవీణ్ పాల్ గారి ద్వారా మాట్లాడిన ఆ మాటను బట్టి మీకు తెలియజేస్తున్నాను. మీరు సంఘమనబడిన ఉద్యానవనములో నాటబడి క్రీస్తు యేసు అనబడిన ద్రాక్షావల్లితో అంటుకట్టబడితే దేవునిలో ఉన్న సమస్త విధమైన సారం, దేవునిలో ఉన్న సమస్త విధమైన మంచి ఈవులు, దేవునిలో ఉన్న సమస్త విధమైన మంచి ఆశీర్వాదాలన్నీ మనం నిరంతరము పొందుకుంటూనే ఉంటాం. అంటుకట్టబడాలంటే ఏం చేయాలి చెప్పండి? అవిశ్వాసాన్ని విడిచిపెట్టి విశ్వాసం వలన ఆ ద్రాక్షావల్లిలో మనము నిలిచి ఉండాలి. అప్పుడే మనము ఫలిస్తాం. ఈరోజు దేవుడు సంఘాన్ని ఫలింపజేయాలని కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఈరోజు మన కుటుంబాలని దేవుడు ఫలింపజేయాలని కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఈరోజు మన వ్యక్తిగతమైన జీవితాలని సారవంతమైనవిగా, పచ్చవిగా, ఫలవంతమైనవిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అందుకే దైవజనుడి నోట నుండి లోగోస్ అనబడిన దేవుని వాక్యము ద్వారా ప్రవచనాత్మకమైన ఒక సంగతిని దేవుడు మనతో మాట్లాడాడు. అమ్మా నాటపడదామా? పాడతాం కదా. నిజమైన ద్రాక్షావల్లివి నీవేనయ్యా, నీలో నా నిలిచే తీగను నేనేనయ్యా. నిజమైన ద్రాక్షావల్లివి నీవేనయ్యా, మైక్ నీలో నా నిలిచే తీగను నేనేనయ్యా, నా కోసం దిగి వచ్చావా? చెప్పండి, నేను నిజమైన ద్రాక్షావల్లితో అంటుకట్టబడ్డ తీగను. చెప్పుకోండి మీకు మరి, నేను నిజమైన ద్రాక్షావల్లి అయినా యేసుక్రీస్తుతో అంటుకట్టబడిన తీగను. దేవునిలో ఉన్న సమస్త సారము నాలోనికి యేసుక్రీస్తు ద్వారా వచ్చింది. చెప్పండి, దేవునిలో ఉన్న సమస్త సారము యేసుక్రీస్తు వలన నాలోనికి వచ్చింది. ఇక మీదట నేను ఎండిపోను, పచ్చగా ఉంటాను. నిజంగా ఉంటారా? ఏంటి చెప్పండి? దేవుడు కోరుకున్న అందమైన ఉద్యానవనం దేవుని సంఘం. సంఘమనే వనంలోన నన్ను నాటావయ్యా, నీ ద్రాక్షవల్లితో నన్ను అంటూ కట్టావయ్యా. సంఘమనే వనంలోన నన్ను నాటావయ్యా, నీ ద్రాక్షవల్లితో నన్ను అంటూ కట్టావయ్యా, నీలో నీ తీగను నేను. God bless you. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక.